ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఇంట్లో దీపారాధన చేసే ఆడవారు తెలుసుకోవాల్సిన కొన్ని విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు చేసే పూజలకు వెయ్యి రెట్లు అధికంగా పుణ్యఫలితం లభించాలంటే ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూడండి. తొంభై తొమ్మిది శాతం మందికి తెలియని కొన్ని అద్భుతమైన దీపారాధన నియమాలు, అలాగే కొన్నిసార్లు మనం చేసే తప్పుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం చేసే దీపారాధన వల్ల మీ ఇంటికి పట్టిన కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. దీపారాధన చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. పొరపాటున కూడా తలస్నానం చేయకుండా దీపారాధన చేయకూడదు. అయితే ఆరోగ్యం సహకరించక తలస్నానం చేయలేని వారు మామూలుగా స్నానం చేసి మీ తలపైన పసుపు నీళ్లు చిలకరించుకొని దీపారాధన చేయొచ్చు. అలాగే పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. కాళ్లకు పసుపు రాసుకొని దీపారాధన చేస్తే పెళ్లి కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. అలాగే పెళ్ళైన ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇక పూజ గదిలో దేవుని ముందు వెలిగించే దీపం ఎప్పుడూ కూడా నేలపైన పెట్టకూడదు. వెలుగుతున్న దీపం కింద ఒక చిన్న ప్లేట్ కానీ లేదా తమలపాకును కానీ పెట్టండి. అయితే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలనుకుంటే దీపం కింద కొన్ని అక్షింతలు పోసి దీపారాధన చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు దీపం కింద బియ్య పిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు పైన దీపం పెడితే దేవతలు త్వరగా ప్రసన్నమవుతారు. తద్వారా మీ పూజకు ఖచ్చితమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఇక పూజలో వాడే దీపం ప్రమిద వెండి, రాగి లేదా ఇత్తడి ప్రమిదలు మాత్రమే ఉపయోగించాలి. అయితే పొరపాటున కూడా స్టీల్ ప్రమిదలు ఉపయోగించకండి. ఇక చాలామంది ఆడవారు ఎప్పుడు పడితే అప్పుడు దీపారాధన చేస్తూ ఉంటారు. కానీ ఉదయం బ్రహ్మముహూర్తంలో చేసే పూజలకు మాత్రమే అధిక పుణ్యఫలితం దక్కుతుంది. అయితే ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో దీపారాధన చేయండి.
దేవునికి దీపం వెలిగించేటప్పుడు ఖచ్చితంగా గంట కొట్టాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు నశించి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అలాగే దీపారాధనలో వాడే నూనె కల్తీ లేకుండా స్వచ్ఛమైనది ఎంచుకోండి. ముఖ్యంగా ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేస్తే చాలా మంచిది. అయితే పొరపాటున కూడా వేరుశనగ నూనెతో దీపారాధన చేయకండి. అలాగే పూజగదిలో వెలిగించే దీపం తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ వెలిగించాలి. అంతేకాని దక్షిణ ముఖంగా దీపారాధన అస్సలు చేయకూడదు. దీనివల్ల మిమ్మల్ని మృత్యుదోషాలు వెంటాడుతాయి. ఇక ప్రతి ఒక్కరూ వారానికి ఒక్కసారైనా పంచదీప తైలంతో దీపారాధన చేయాలి. అంటే ఐదు నూనెలు కలిపి మీ పూజ గదిలో దీపం వెలిగిస్తే ఎంత పెద్ద కష్టమైనా ఇట్టే తీరిపోతుంది. ఆముదం నూనె, ఆవు నెయ్యి, ఇప్ప నూనె, వేప నూనె, నువ్వుల నూనె ఈ ఐదు నూనెలు కలిపి దీపం వెలిగించి చూడండి. మీరు ఆశ్చర్యపోయే విధంగా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక సాధారణంగా నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాము. కానీ ఇప్ప నూనెతో దీపారాధన చేసినా చాలా మంచిది. ఇప్ప నూనె అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. ముఖ్యంగా అప్పుల బాధలు, డబ్బు సమస్యలు ఉన్నవారు లక్ష్మీదేవి ముందు ఇప్ప నూనె వెలిగిస్తే పది రోజుల్లోనే మంచి మార్పు కనిపిస్తుంది. అలాగే మీ పనుల్లో పదే పదే ఆటంకాలు ఎదురవుతుంటే మీ పూజ గదిలో ఉన్న గణపతి ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. మీ పనుల్లో ఆటంకాలు లేకుండా దిగ్ దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అలాగే పూజలో వెలిగించే దీపం కుందులకు ఖచ్చితంగా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఉంగరపు వేలుతో మాత్రమే దీప ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టండి. అప్పుడే ఆ దీపానికి ఉండే శక్తి పెరుగుతుంది. ఇక పూజలో వెలిగించే దీపాన్ని నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అలాగే దీపాన్ని దేవునికి దగ్గరగా పెట్టకూడదు. ఎందుకంటే దేవుని పటానికి వేడి తగలకుండా చూసుకోవాలి. అలాగే దీపం కుందులో ముందుగా నూనె పోసిన తర్వాత వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అంతేకాని ముందుగా వత్తులు పెట్టి నూనె పోయకూడదు. పూజగదిలో వెలుగుతున్న దీపం నుండి నూనె చుక్కలు కింద పడకూడదు. దీనివల్ల పూజా ఫలితం దక్కదు.
అలాగే అంచులు పగిలిన దీపం ప్రమిదలను పూజలో ఉపయోగించకండి, లేదంటే మీ ఇంట్లో గొడవలు ఏర్పడతాయి. ఇక పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయట. ఇక ఆడవారు తలస్నానం చేసిన తర్వాత జుట్టు విరబూసుకొని దీపం పెట్టకూడదు. చక్కగా జడ వేసుకొని దీపం వెలిగించి దేవుడిని పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. వెలుగుతున్న దీపం అకస్మాత్తుగా కొండెక్కితే వెంటనే దీపానికి ఒక నమస్కారం చేసుకొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదివి కొత్త దీపం వెలిగించండి. ఇక చాలామంది ఆడవారు దీపారాధన చేసేటప్పుడు భక్తి పాటలు పాడుతూ ఉంటారు. అయితే దేవునికి హారతి ఇచ్చే సమయంలో మాత్రం మౌనంగా ఉండాలి. మనసులో దేవునికి స్మరిస్తూ దేవునికి హారతి సమర్పించండి. ఇక మీ దాంపత్య జీవితం బాగుండాలంటే ఆముదం నూనెతో దీపారాధన చేయండి. భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి. అలాగే లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎర్రని వత్తులతో దీపారాధన చేయండి. ఎర్రని వత్తులు అంటే మీరు ఉపయోగించే తెల్లటి వత్తులకు కుంకుమ నీళ్లు అద్ది ఆ వత్తులను ఎండలో ఆరబెట్టి దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు మిమ్మల్ని వరిస్తాయి. ఇక మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ప్రతి శుక్రవారం తమలపాకు పైన దీపారాధన చేయండి. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఎవరైతే జాతక దోషాలతో బాధపడుతున్నారో, దురదృష్టం వెంటాడుతుందో అలాంటి వారు వెలుగుతున్న దీపం నూనెలో రెండు నల్ల నువ్వులు వేసి దీపానికి నమస్కారం చేసుకోండి. మీకున్న జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వెంటాడుతుంది. అదేవిధంగా వెలుగుతున్న దీపంలో రెండు యాలకులు వేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే నూనెలో పచ్చకర్పూరం వేస్తే మీ ఇంటికి విపరీతమైన ధనాకర్షణ పెరుగుతుంది. అలాగే శత్రువుల భయంతో ఇబ్బంది పడేవారు నూనెలో రెండు లవంగాలు వేసి దీపారాధన చేయండి. అలాగే గణపతి ఫోటో ముందు జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అదేవిధంగా జాతకంలో శని దోషాలు ఉన్నవారు నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మూడు ప్రదక్షిణాలు చేయాలి. అప్పుడే మీ పూజకు సంపూర్ణ పుణ్య ఫలితం దక్కుతుంది. ఇక ఒకసారి పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పక్కకు జరపకూడదు. అలా జరిపితే మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. ఇక పూజ గదిలో వెలిగించే దీపానికి ఎంత శక్తి ఉంటుందో ఇంటి ముందు గుమ్మం వద్ద వెలిగించే దీపానికి కూడా అంతే శక్తి ఉంటుంది.
ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ప్రతినిత్యం తులసి కోటలో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఎవరైతే తులసిని పూజిస్తారో అలాంటి వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందట. విపరీతమైన డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేయండి. మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ప్రతి మంగళవారం రోజున రాహుకాల సమయంలో అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయ దీపం వెలిగిస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. అమ్మవారి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే మనకు తెలిసి తెలియక చేసే పాపాలన్నీ నశించాలంటే అరటినార వత్తులతో దీపారాధన చేయాలి. అదేవిధంగా మోక్షప్రాప్తి కోసం తామర వత్తులతో దీపారాధన చేయండి. ఇక వాస్తు దోషాలతో బాధపడేవారు వారానికి ఒకసారి మీ ఇంటి ఈశాన్యంలో ఒక దీపం వెలిగించండి. ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు. కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అలాగే వెలుగుతున్న దీపాన్ని పొరపాటున కూడా నోటితో ఊదకండి. ఇక దీపం వెలిగించేటప్పుడు లేదా దీపంలో వత్తిని సరిచేసేటప్పుడు చూపుడు వేలును అస్సలు ఉపయోగించకండి. కేవలం బొటన వేలు, ఉంగరపు వేలు లేదా మధ్య వేలు మాత్రమే ఉపయోగించండి. దీపం ప్రమిదలో నూనె పోసేటప్పుడు ప్రమిదలో నీటి చుక్కలు లేకుండా చూసుకోండి. తడి దీపంలో నూనె పోసి దీపారాధన చేస్తే చప్పుడు వస్తుంది. దీపం నుండి చప్పుళ్ళు రాకూడదు. ఇది చాలా అమంగళకరం. అలాగే వెలుగుతున్న దీపం జ్యోతి గాలికి ఊగకూడదు. నిలకడగా లేని జ్యోతి వల్ల కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఇక సైంటిఫిక్ పరంగా చూసుకుంటే పూజ గదిలో వెలిగించిన దీపాన్ని ఒక నిమిషం పాటు రెప్ప వేయకుండా చూస్తే మీ కంటి చూపు మెరుగుపడుతుంది. ముఖ్యంగా కనుచూపు తక్కువ ఉన్నవారికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.